యూరియా కోసం వచ్చిన రైతు చెంపను ఎస్ఐ చెల్లుమనిపించారు. క్యూ లైన్లో నిలబడి రైతుపై చేయి చేసుకోవడం తీవ్ర కలకలం రేపుతోంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవగా ఈ ఘటనపై హరీష్ రావు ఫైర్ అయ్యారు. యూరియా అడిగినందుకు రైతు చెంప చెల్లుమనిపించడమేనా మీ షోకాల్డ్ ప్రజాపాలన? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా రేవంత్ రెడ్డి అని హరీష్ రావు ఎక్స్ వేదికగా ప్రశ్నించారు.
ఏడు కొనాలి.